Welcome back to our channel. A P D S C final key పైన జస్ట్ ఇప్పుడే అప్డేట్ వచ్చిందండి. బ్యాడ్ న్యూస్గా చెప్పొచ్చు. ఆ బ్యాడ్ న్యూస్ ఏంటో కూడా క్లియర్గా చెప్తాను. అసలు మనకి కీ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా క్లియర్గా చెప్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, చాలా ఇంపార్టెంట్ వీడియో, అలాగే బ్యాడ్ న్యూస్ కూడా కాబట్టి డిఎస్సి రాసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఈ ఫైనల్ కీ అనేది నిన్న రిలీజ్ కాలేదు. యాక్చువల్గా నిన్న రిలీజ్ అవ్వాలి కదా. ఈరోజు హెల్ప్ డెస్క్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఏం సమాధానం చెప్పారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరైతే చూసుకోకండి గైస్. ఇక్కడ మనకి ఫైనల్ కీ అనేది మీరు చూసుకోక్కర్లేదు, ఎందుకంటే ఇప్పట్లో రిలీజ్ కావట్లేదు. మరి ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా క్లియర్గా చెప్తాను. సో వాళ్ళు చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే, సో ఈరోజు అప్డేట్, ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారంటే రేపు మళ్ళీ మారచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలుసా, మనకి మండే రోజు రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? సో మనకి మండే రోజు డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ వచ్చింది. సో రోజుకి ఒక మాట చెప్తున్నారు గైస్. ఈ రోజు చెప్పింది రేపు ఉండట్లేదు, రేపు చెప్పింది ఎల్లుండి ఉండట్లేదు. ఇప్పుడు మండే కాల్ చేసి వాళ్ళని అడిగితే వాళ్ళు మళ్ళీ ఇంకొక డేట్ చెప్పచ్చు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఇరవైవ తేదీ నుంచి మనకి రేపు ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము, నైట్కి ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. నిన్న కూడా చెప్పారు, నిన్న మిడ్ నైట్ వరకు ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పారు. సో మళ్ళీ ఏంటంటే ఈరోజు కాల్ చేస్తే మళ్ళీ మాట మార్చేశారనమాట. సో వాళ్ళకి మీటింగ్స్ అయితే డైలీ జరుగుతాయంట. సో వాళ్ళ ఏం చెప్పారంటే మీటింగ్లో ఈ విధంగా మండే అయితే ఇక్కడ ఫైనల్కి అయితే రిలీజ్ చేస్తాము అని చెప్పేసి చెప్పమన్నారంట. అంతేకాకుండా నార్మలైజేషన్, డిఎస్సికి సంబంధించిన నార్మలైజేషన్ తర్వాత మార్క్స్ అనేవి ఇంకా అయితే ఇవ్వరట. ఓకేనా? సో మనకి మండే వచ్చేసి ఒకవేళ రిలీజ్ అయితే ఫైనల్కి రిలీజ్ చేస్తారు, అది కూడా డౌట్ అయి చెప్పలేం. ఓకేనా? ఎందుకంటే సో వాళ్ళు ఇప్పుడు మా మారుతూ మారుతూనే ఉంది, రోజుకు ఒక మాట అయితే మారుతూనే ఉంది వాళ్ళకి సంబంధించి. కాబట్టి మండే ఒకవేళ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ప్రస్తుతానికైతే మనకి ఈ విధంగా అప్డేట్ ఉంది, మండే అయితే రిలీజ్ చేస్తాము అని చెప్పి. షెడ్యూల్ అయితే వీళ్ళు ఫాలో కావట్లేదు. షెడ్యూల్ అయితే పేపర్ ఎప్పుడూ ఎగిరిపోయింది, షెడ్యూల్ అయితే పక్కకు గాళ్ళకి అయితే వదిలేశారనమాట. ఓన్లీ వాళ్ళు ఏదైతే ప్రాసెస్ అనేది ఉందో ఇక్కడ అబ్జెక్షన్స్ అయితే వాళ్ళు చాలా డీప్గా అయితే చూస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు, అందుకోసం లేట్ అవుతుంది. అలాగే సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ చేయడానికి సో చేస్తున్నాము, దానికోసం కొంచెం లేట్ అవుతుందని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం అయితే ఈరోజు వచ్చింది. కాబట్టి మండే వరకు కూడా మీరైతే చూసుకోవాల్సిన పని లేదు. మండే రోజు మీరు డిఎస్సి వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకోండి. అప్పటి వరకు ఓపెన్ చేసుకున్నా కూడా నో యూస్, ఎందుకంటే వాళ్ళే చెప్పారు మండే వరకు మీకు రాదు అని చెప్పేసి వాళ్ళే క్లియర్గా చెప్పారు. కాబట్టి ఈ టూ త్రీ డేస్ అన్నా కొంచెం హ్యాపీగా ఉండండి. ఎందుకంటే చాలామంది నిన్న మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు కూడా లెగిసి, అంటే రీఫ్రెష్ చేస్తూనే వాళ్ళు చెక్ చేసుకున్నారనమాట. అంటే డిఎస్సికి ఏమన్నా వస్తుందా ఏంటి, చెప్పారు కదా, ఇంత గట్టిగా చెప్పారు కదా మిడ్ నైట్ వరకు మీకు వస్తుందని చెప్పి. అందుకోసం చాలామంది మెలకుగా ఉండి వాళ్ళు చూసుకున్నారు. బట్ ఏంటంటే రాలేదు, డిసప్పాయింట్ అయ్యారు. ఓకేనా? సో ఈ రోజు అయితే ఈ విధంగా అప్డేట్ ఉంది. మండే రోజు అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా కాన్ఫిడెంట్గా వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ లేదు, ఏదో మండే వస్తుంది అని చెప్పేసి చెప్పారు. కానీ కాన్ఫిడెంట్గా మీకు డ్యామ్ షూర్గా మండే వచ్చేస్తుంది, ఈ తేదీన వస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే చెప్పట్లేదు. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే మండే కూడా డౌటే. ఓకేనా? సో ఒకవేళ వస్తే గుడ్, లేకపోతే మళ్ళీ పోస్ట్పోన్ చేస్తారు, ట్యూస్డే అంటారు, వెడ్నెస్డే అంటారు, ఆ విధంగా వెళ్తూ ఉంటుంది. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి ఏమీ అర్థం కావట్లేదు. కనీసం ఆ టీం మెంబర్స్ అన్నా మార్చుకోండి అయ్యా, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళు ఏవైతే చేస్తున్న జాబ్స్ అయితే మానేసుకున్నారో మానేసుకుని వాళ్ళు డిఎస్సికి అయితే ప్రిపరేషన్ చేసుకున్నారు, ఎగ్జామ్ రాశారు, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రిజల్ట్ వచ్చేస్తే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ఒకవేళ జాబ్ వస్తే జాబ్ చేసుకుంటారు, బాగుంటుంది. ఒకవేళ జాబ్ రాలేదనుకోండి వేరొకటి చూసుకుంటారు కదా. అందరికీ కూడా ఇంట్లో సిచ్యువేషన్స్ ఒకలా ఉండవు. ఓకేనా? సో ఏంటంటే ఈ విధంగా రిజల్ట్ ఇచ్చేస్తే కనుక ఏదో ఒక డెసిషన్ మేము తీసుకుంటాము అని చెప్పేసి అభ్యర్థులు అయితే అనుకుంటూ ఉన్నారు. మరి వీళ్ళేమో లేట్ చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫర్దర్గా మిస్టేక్స్ ఏమీ లేకుండా ప్రాపర్గా జరగాలి అనే ఉద్దేశంతో వీళ్ళైతే అనుకుంటున్నారు. కానీ చాలా లేట్ అయిపోతుంది. ఎందుకంటే సచివాలయం జాబ్స్ చూడండి, చాలా ఎక్కువ వేకెన్సీస్ వచ్చాయి. అంతేకాకుండా చాలా ఇరవై లక్షలకు పైగానే చాలామంది అప్లై చేసుకున్నారు. అది కూడా ఫార్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోయింది. మరి ఇంత డిఎస్సికి జస్ట్ ఆరు లక్షలు. సో ఈ విధంగా ఉంటారనమాట. సో వీళ్ళకి ఎందుకు ఫైనల్ అట్లీస్ట్ ఫైనల్కి కూడా రిలీజ్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారంటే ఎంత స్లోగా చేస్తున్నారో ఒకసారి గమనించే ప్రయత్నం చేసుకోండి. వెబ్సైట్లో కూడా మనకి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఇక్కడ ప్రీవియస్గా ఏదైతే అబ్జెక్షన్స్ కావచ్చు, లేకపోతే ఇనీషియల్ కీ కావచ్చు, రెస్పాన్స్ షీట్స్ కావచ్చు, పెట్టినప్పుడు ఏంటంటే జస్ట్ మనకి అప్డేట్ అయినా ఉండేది. జస్ట్ ఇప్పుడు ఇక్కడ మనకి సో ఆప్షన్ క్లిక్ అవ్వకపోయినా ఇక్కడ ఆప్షన్ అయితే పెట్టేవారు. సో ఇప్పుడైతే మనకు అది కూడా లేదు. కాబట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. సో మనం ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఇమీడియట్గా ఈ ఫైనల్కి రిలీజ్ చేసేసి మెరిట్ లిస్టులు ఇవన్నీ కూడా తీసేస్తే కనుక ఏదో ఒకటి తేలిపోతుంది. అంతేగాని ఇలా నాంచుకుంటూ వెళ్తే కనుక ఎవరైతే డిఎస్ ఎగ్జామ్ రాశారో, అది కూడా ఎవరైతే సగటు మార్క్స్ తెచ్చుకున్నారో, అంటే ముఖ్యంగా చెప్పాలంటే అరవై ఐదు మార్కుల నుంచి డెబ్బై రెండు డెబ్బై మూడు సో ఈ మధ్యలో ఉంటారు కదా. సో వీళ్ళకి టెన్షన్ ఎక్కువగా ఉంది మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా జాబ్స్ అనేవి వస్తాయని చెప్పి ఒక హోప్ ఉంటుంది. తక్కువ వచ్చిన వాళ్ళకి అంటే బాగా ఫిఫ్టీ ఆ విధంగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎలాగో హోప్స్ ఉండవు అనమాట. బాగా తక్కువ వచ్చినాయి కదా అని చెప్పేసి వాళ్ళు కూడా సైడ్ అయిపోతారు. ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా సైడ్ అయిపోతారు. సో ఇక్కడ ఎవరు ఇబ్బంది పడతారంటే సో అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాదు, నార్మల్గా కట్ ఆఫ్కి దగ్గరలో ఉన్నటువంటి వారు ఉంటారు చూసారా, వాళ్ళకి ఖచ్చితంగా నిజంగా నరకం అనే చెప్పాలి. ఎందుకంటే సో వాళ్ళే కదా చెప్తున్నారు కీ అనేది మీకు ఈ తేదీన వస్తుందని చెప్పి, వాళ్ళే హెల్ప్ డెస్క్ వాళ్ళే చెప్తున్నారు, క్లియర్గా చెప్తున్నారు ఈ తేదీన వస్తుందని చెప్పి. సరే వస్తుంది కదా అని చెప్పి మనం ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నాం, వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాము, చెక్ చేసుకుంటున్నాము, అదేమో రిలీజ్ కావట్లేదు. నిన్నైతే మరీ దారుణం అండి. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఏం చేశారంటే డిఎస్సి రాసిన వాళ్ళు పన్నెండు గంటల వరకు కూడా సో నిద్ర కూడా పోకుండా వాళ్ళందరూ ఓపెన్ చేసుకుని మొబైల్ ఫోన్ సో ప్రతిసారి చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుంటూ ఉన్నారు. సో పన్నెండు గంటల వరకు చెక్ చేసుకున్నారు, అయినా కూడా మనకి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఈరోజు కాల్ చేస్తే చెప్తున్నారు మండే మీకు వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఎంత దారుణమో చెప్పండి, అదేదో ముందే చెప్పచ్చు కదా, ముందే మీకు మండే ఇస్తాము అని చెప్పేసి చెప్తే ఎవరు కూడా సో ఎదురు చూసుకోరు కదా. సో ఈ విధంగా పోస్ట్పోన్ చేయడం అనేది చాలా దారుణం అనే చెప్పుకోవాలి. ఒక తేదీ ఇస్తున్నారు, మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటున్నారు. సో టైం తీసుకున్నా ప్రాబ్లం లేదు, కానీ ఈ పలానా తేదీకి అయితే మేము ఇస్తామని చెప్పేసి చెప్పారనుకోండి, అది ఒకటి బాగుంటుంది. సో ఆ తేదీని కరెక్ట్గా వచ్చేసినాయి అనుకోండి, ప్రభుత్వం మీద మనకి నమ్మకమైనా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదో ఒక డేట్ చెప్పినా కూడా ఏమొస్తుందిలే అని చెప్పేసి మనం కూడా అనుకుంటాం కదా. సో ఆ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇరవయో తేదీ అక్కడ ఇప్పుడు మనకి మంత్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఆగస్ట్ కూడా వచ్చేసింది. సో ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా డిలే అయితే అవుతుంది గైస్. ఎందుకంటే వాళ్ళు ఏదైతే కట్ ఆఫ్ పెట్టుకున్నారో అంటే ఇరవయో తేదీ వరకు మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్పారు కదా, అదైతే జరగకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి జరగాలి అంటే మొత్తం అంతా కూడా కంప్లీట్ అవ్వాలి. ఈ పాటికే మనకి నార్మలైజేషన్ స్కోర్ కూడా కలిపేసి ఇవ్వాలి, మెరిట్ లిస్ట్ కూడా వచ్చేయాలి. ఆ విధంగా వస్తేనే ఇరవై తేదీకి అయితే అవుతుంది. ఇప్పటికి మనకి ఇంకా కీయే రాలేదు. సో కీ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కీ వచ్చిన తర్వాత అంటే ఫైనల్ కీ వచ్చిన తర్వాత పది రోజుల తర్వాత మీకు, అంటే టెన్త్ డే అనుకోండి, సో పది రోజుల తర్వాత మీకు నార్మలైజేషన్ చేసిన డిఎస్సి స్కోర్ వస్తుందండి. నార్మలైజేషన్ తర్వాత ఏంటంటే మరొక పది రోజుల తర్వాత మరొక పది రోజుల తర్వాత అప్పుడు మీకు ఇంకా మెరిట్ లిస్ట్ ఇవన్నీ కూడా ఇస్తారట. తర్వాత సెలక్షన్ లిస్ట్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మంత్ ఎండింగ్కి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సెప్టెంబర్ ఫిఫ్త్కి మీకు ఏదైతే ఆర్డర్ కాపీ ఉంటుందో ఆ కాపీ అయితే ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ అయితే ఉంది. కాబట్టి మండే వరకు కూడా ఎవరు కూడా సైట్ అయితే ఓపెన్ చేసుకోవద్దు, టైం వేస్ట్. వీడియోని అయితే లైక్ చేయండి గైస్.